బంధం కౌగిలే కాపురం కాదులే పిచ్చి తల్లి, మల్లెలా మంచమే మందిరం కాదు చెల్లి, తేనెతో దాహము తీర్చదే నాడు పెళ్ళి, త్యాగమే ఊపిరై ఆడదయ్యేను తల్లి, కామానికి దాసోహం కారాదే సంసారం, కాచుకో భర్తనే కంటి పాపాయిగా, నేర్చుకో ప్రేమనే చంటి పాపాయిగా, మన్నించేది మనసిచ్చేది మగడే సోదరి, సంసారం ఒక చదరంగం, అనుబంధం కౌగిలే కాపురం కాదులే పిచ్చి తల్లి, మల్లెలా మంచమే మందిరం కాదు చెల్లి, తేనెతో దాహము తీర్చదే నాడు పెళ్ళి, త్యాగమే ఊపిరై.
హలో నమస్తే అండి. ఇవి మా చెట్టుకు కాసినాయి అండి. ఆ పారిగోడ పక్కనే వేసుకున్నామండి, గేటు పక్కన చెట్టు. నాలుగైదు కాపులు కాసినాయి, ఒక ఇరవై కాయలు నిన్న వచ్చినాయి. చక్కగా దోరగా పండినాయి అండి చెట్టు మీద. నిన్న శుభ్రం కడిగేసుకొని నీళ్లతో ఈ సొన కూడా కడిగి పొడిగుడ్డతో శుభ్రం తుడిచేసుకొని ఒక ఇరవై నిమిషాలు ఎండలో పెట్టాలండి. ఇవి ఎండలో పెట్టేసి శుభ్రంగా ఇట్లా పొట్లాలు కట్టేసి ఒక క్యాన్లో పెట్టుకుంటే ఎర్రగా పండుతాయండి. నాలుగైదు రోజులకి చక్కగా చాలా తీయగా ఉంటాయండి, అమృతంలాగా ఉంటాయి ఈ కాయలు. మామిడాకులు కూడా తోరణాలు కానీ ఇంటికి పండగలకు కానీ మనం కొమ్మలు తుంచుకుంటాం కదండి, మంచిది. శుభకార్యాలకు కూడా వాకిటి ముందర ఉంటే చిన్న చెట్టు అయినా చాలండి, కాస్త స్థలంలో కూడా వేసుకోవచ్చు. మీరు అలా వేసుకోండి. Thank you అండి చూసినందుకు.